మత్తయి సువార్త 21వ అధ్యాయం తీయండి. మీకు ఏమి తోచుచున్నది?
ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి.
ఒక మనుష్యునికి, చూడండి, ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులు ఉండిరి.
అతడు మొదటి వాని యొద్దకు వచ్చి,
అతడు మొదటి వాడంటే పెద్దవాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేను పోయి
కుమారుడా, నేను పోయి ద్రాక్ష తోటలో పనిచేయమని చెప్పగా పోను అని ఉత్తరమిచ్చెను.
వాడు పోను అని ఉత్తరం ఇచ్చాడు. ఓకే.
గాని పిమ్మట మనస్సు మార్చుకొని పోయెను. అతడు రెండవ వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు, అయ్యా పోదునెను గాని ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్ట ప్రకారం చేసిన వాడని వారిని అడిగెను.
అతడు రెండో వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు పోలేదు. ఈ ఇద్దరిలో ఎవరు వారిని అడిగాను. ఈ ఉపమానం ఎవరు చెప్తున్నారంటే ప్రభువారు ఈ ఉపమానాన్ని అక్కడున్న మరి ఆ యొక్క ఫాలో అవుతున్నటువంటి జనాంగానికి, పరిసయ్యులకును, సద్దుకయ్యులకును, ధర్మశాస్త్రోపదేశకులకును, అక్కడున్న జనాంగానికి, శిష్యులందరికీ కూడా ఈ మాటను ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాడు. అప్పుడు వారిచ్చిన సమాధానం ఏంటంట? ఇంతకీ ఇద్దరు కుమారులు ఎవరు మాట అన్నారండి?
మొదటివాడే అండి. పెద్దవాడు, మొదటివాడు, మొదటివాడు.
చెప్పాలి మీరు గట్టిగా. మొదటి వాడు పెద్ద కుమారుడే ఏమన్నాడు? ముందు వెళ్ళనని చెప్పాడు, తర్వాత మనసు మార్చుకుని వెళ్ళాడు.
పోయాడు.
రెండో వాడేమో చిన్న కుమారుడు వెళ్తానని చెప్పాడు, ఏం చేశాడంట?
వెళ్ళలేదు.
వెళ్ళలేదు. కాబట్టి పెద్ద కుమారుడే తండ్రి మాటను విన్నవాడుగా ఇక్కడ కనబడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక.
హల్లెలూయా.
ఇదిగో వెళ్ళను అని చెప్పినప్పటికీ కూడా, తండ్రితో చాలా కఠినంగా మాట్లాడినప్పటికీ కూడా అతనిలో ఏముందంట?
కనికరం.
అతనిలో ప్రేమ ఉంది తండ్రి మీద. ఏముందంట? తండ్రి మీద ప్రేమ ఉంది, తండ్రి మాట మీద గౌరవము ఎంతగానో ఉన్నట్లుగా ఈ లేఖనము ద్వారా మనకు తెలియచేయబడుతూ ఉంది. కాబట్టి పెద్ద కుమారుడు తండ్రికి మాటకు విధేయుడిగా కనబడుతూ ఉన్నాడు, తండ్రి మాటను గౌరవించిన వాడిగా కనబడుతున్నాడు, తండ్రి మాట మీద ప్రేమ కలిగిన వాడిగా పెద్ద కుమారుడు కనబడుతున్నాడు. కానీ చిన్న కుమారుడు ఎలా ఉన్నాడంట? నమ్మించి మోసం చేయటం అన్నమాట. ఎందుకంటే ముందుగా ఒక భరోసా ఇచ్చాడు. ఏంటండి? నేను ఖచ్చితంగా వెళ్తాను డాడీ, నువ్వు చెప్పిన పని అక్షరాల నేను చేసి నెరవేరుస్తానని ఒక వాగ్దానం ఇస్తూ ఉన్నాడు, భరోసా ఇస్తూ ఉన్నాడు. తండ్రి మాటకు లోబడిన వాడిగా కనబడుతున్నాడు. కానీ అతను ఏం లేదంట, లోబడే తత్వం లేదు, ప్రేమ లేదు. ఇప్పుడు మనం ఈ కుమారుల్లో ఎవరి స్థానంలో మనం ఉన్నాము? మనము చిన్న కుమారుని వలె ఉన్నామా, లేక పెద్ద కుమారుని వలె ఉన్నామా? చూడండి, కుమారులు అంటే దాంట్లో కుమార్తెలు కూడా ఇమిడి ఉన్నారు. దేవునామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
కాబట్టి చూడండి, మనము చిన్న కుమారుని స్థానంలో ఉన్నామా, లేక పెద్ద కుమారుని స్థానంలో మనం ఉన్నామా? ఎవరిని దేవుడు ఇక్కడ మెచ్చుకుంటూ ఉన్నాడు? ఎవరు ఇక్కడ మాదిరిగా కనబడుతున్నారు అని కానీ మనం ధ్యానం చేసినట్లయితే కనుక పెద్ద కుమారుడే కదండి. పెద్ద కుమారుడు వెళ్ళనని చెప్పినప్పటికీ కూడా అతనిలో ఏముందంట?
ప్రేమ.
ప్రేమ నిండి ఉంది. తండ్రి అంటే చాలా ఇష్టం.
ప్రేమ.
దేవునికి స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా.
తండ్రి మాట అంటే చాలా గౌరవము ఆ యొక్క పెద్ద కుమారునికి. కాబట్టి మనము కూడా పెద్ద కుమారుని వలె ఉండాలి. అతనిలో ఉన్నటువంటి ఆ యొక్క మంచి లక్షణాలు, ఆ దైవికమైన లక్షణాలు మనలో కూడా ఉండాలని ఈ రాత్రి దేవుడే మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.